కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి భూసేకరణ అనేది ప్రధాన ఎజెండాగా మారిపోయిందని, అమరావతి నిర్మాణానికి ఇప్పటికీ సేకరించింది పోను, ఇంకా 40,000 ఎకరాలు కావాలని చంద్రబాబు నాయుడు చిలుక పలుకులు పలుకుతున్నారని రాష్ట్ర సిపిఐ సహాయ కార్యదర్శి జెవి సత్యనారాయణమూర్తి ఎద్దేవా చేశారు. స్థానిక ఆనం రోటరీ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎంతసేపు బాబు డబ్బులు లేవని అంటున్నారని, డబ్బు లేకుండా లక్షల ఎకరాల భూసేకరణ చేసి ఏం అభివృద్ధి సాధిస్తారని అన్నారు. తాము అధికారంలోకి వస్తే భూమి లేని పేదలకు పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తామని చెప్పారని, అయితే అధికారంలోకి వచ్చి 14 నెలలు గడిచినా ఆ ఊసే ఎత్తడం లేదన్నారు. ఈ క్రమంలో ఇల్లు లేని పేదలతో ఇళ్ల కోసం దరఖాస్తులు పెట్టిస్తే దానిని అడ్డుకుంటున్నారని అన్నారు. రాష్ట్రంలో ప్రాంతీయ వైషమ్యాలు రెచ్చగొట్టడానికి ఉత్తరాంధ్రలో పరిశ్రమలు పెడుతున్నారని అన్నారు. నేడు కూటమి ప్రభుత్వం తాను ఇస్తానన్న సూపర్ 6 పథకాలను వెంటనే అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. నేడు మైనారిటీలు, దళితులు, మహిళలపై అనేక దాడులు జరుగుతున్నాయని, అయినప్పటికీ ప్రభుత్వం మిన్నకుండిపోయిందని, దళితులను హింసిస్తుంటే సాక్షాత్తు రాష్ట్ర మంత్రే సమర్థించడం రాష్ట్రంలో జరుగుతున్న దళిత వ్యతిరేక పాలనకు నిదర్శనమని అన్నారు. కస్టడీలో ఉన్న వారిని కొట్టే హక్కు పోలీసులకు లేదని రాజ్యాంగం చెప్పిందని, అలాంటిది దళితులను అరెస్ట్ చేసి కొడుతున్నారని, ఒకవేళ దళితులు తప్పు చేస్తే వారి మీద కేసులు పెట్టాలి కానీ పోలీసుల చర్యను సమర్థించడం ఎంతవరకు సబబని అన్నారు. అలాగే సనాతనమని పేరు చెప్పి ఇతర మతాల వారిపై దాడులు, అరెస్టులు చేయిస్తున్నారని, ఛత్తీస్గఢ్లో కేరళకు చెందిన ఇద్దరు నన్లను ప్రార్థన చేశారన్న నెపంతో అరెస్ట్ చేశారని అన్నారు. మోడీ ప్రభుత్వం ఏ ఎండకా గొడుగు పట్టే విధంగా ప్రవర్తిస్తుందని, సనాతన ధర్మాన్ని కాపాడాలి, గోవులను రక్షించాలి చిలుక పలుకులు పలికిన మోడీ ఇప్పుడు మిజోరం ఎన్నికల్లో తమను గెలిపిస్తే బీఫ్ను ఆహారంగా ప్రకటిస్తామని చెబుతున్నారని అన్నారు. దేశం, రాష్ట్రంలో ఉన్న ఇలాంటి దారుణమైన పరిస్థితుల గురించి 23, 24 తేదీలలో ఒంగోలులో జరిగే సిపిఐ మహాసభలో చర్చించి ఓ కార్యాచరణ రూపొందిస్తామని అన్నారు. అలాగే మోడీ ప్రభుత్వం ట్రంప్కి దాసోహం అయిందని, ట్రంప్ ఏ విధంగా మాట్లాడినా సమాధానం చెప్పలేని స్థితిలో అసమర్థ ప్రధానిగా మోడీ వ్యవహరిస్తున్నారని ఆయన తీవ్రంగా విమర్శించారు. సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు కామ్రేడ్ అక్కినేని వనజ మాట్లాడుతూ, జగన్ పాలనలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించి వాటిని బద్దలు కొడతామన్న బాబు, లోకేష్లు ఇప్పుడు ఏం ప్రయోజనం ఆశించి రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు పెట్టుకోవాలని ఉపన్యాసాలు ఇస్తున్నారని అన్నారు. జగన్ అప్పులు చేశాడని చెప్పిన బాబు 14 నెలలు తిరగకుండానే అప్పులు చేయడంలో జగన్ను మించిపోయాడని విమర్శించారు. అమరావతిలో భూములు తీసుకున్న వారికి ఎలాంటి డెవలప్మెంట్ చేయకుండా చేస్తున్నారని, పోలవరం వదిలి నేడు బనకచర్ల అని కొత్త రాగం తీస్తున్నారని విమర్శించారు. ఇదంతా కార్పొరేట్ సంస్థలను పెంచడానికేనని ఆమె ఎద్దేవా చేశారు. నేడు రాష్ట్రంలో అనేక ప్రాజెక్టుల పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని, ప్రాజెక్టులను పట్టించుకునే స్థితిలో బాబు లేరని అన్నారు. రాష్ట్రంలో బాబు, కేంద్రంలో మోడీ చేస్తున్న అరాచక పాశవిక విధానాలను వ్యతిరేకిస్తూ రాబోయే రాష్ట్ర స్థాయి సభలలో ఓ కార్యాచరణ రూపొందించి ప్రజా వ్యతిరేక విధానాలను అడ్డుకుంటామని అన్నారు. ఈ సమావేశంలో ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షుడు రావులపల్లి రవీంద్రనాథ్, సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు, సహాయ కార్యదర్శులు కె రాంబాబు, రేఖా భాస్కర్రావు కూడా పాల్గొన్నారు.